కొడవలూరు మండలం పెయ్యలపాలెం గ్రామంలో పల్లె పండుగ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని ఐదు లక్షలతో సీసీ రోడ్ల ప్రారంభోత్సవం మరియు నాబార్డు నిధులు కోటి రూపాయలతో బీటీ రోడ్లు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా విచ్చేసిన ఎమ్మెల్యేకి స్థానిక నాయకులు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో ఎమ్మెల్యే మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పదవిలోకి వచ్చి రేపటితో సంవత్సరం పూర్తి చేసుకుంటున్న సందర్భంగా ఈ సంవత్సర కాలంలో రాష్ట్రంలో జరిగిన అభివృద్ధి సంక్షేమం కార్యక్రమాలపై ప్రజల నుంచి తెలుసుకునేందుకు ఈ పల్లె పండుగ కార్యక్రమం జరుపుకోవడం జరుగుతుందని అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంవత్సర కాలంలో కొడవలూరు మండలంలో గత కొన్ని సంవత్సరాలుగా పట్టించుకోని సమస్యలను ఆరు కోట్ల ముప్పై లక్షలతో పరిష్కరించడం జరిగిందని, పలు గ్రామాల్లో కోటి ఇరవై మూడు లక్షలతో ఇరవై రెండు సీసీ రోడ్లు వేయడం జరిగిందని, కొడవలూరులో ముస్లిం సోదరులకు పది లక్షలతో షాదీ మంజిల్ పనులు జరుగుతున్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండలాధ్యక్షుడు నాపా వెంకటేశ్వర్లు నాయుడు, ఎంపీడీఓ సుబ్బారావు, తహసీల్దార్ స్ఫూర్తిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇమీడియట్ గా బోర్ వేసి వాళ్ళకి ముందు నీళ్లు ఇప్పించు. శాంక్షన్ అయిన బోర్ ఇక్కడ వేయించు, బరియల్ గ్రౌండ్ లో తర్వాత వేయించు. ట్యాంక్ కూడా చేస్తాం, చూస్తాం. ఈసారి డబ్బులు వచ్చినప్పుడు ట్యాంక్ చేస్తాం. నేను ఆర్డబ్ల్యూ ఆర్డబ్ల్యూసి వాళ్ళతో మాట్లాడి ట్యాంక్ గురించి ఏం చేయాలో మాట్లాడి చేస్తాను.
మన సంవత్సరం మన గవర్నమెంట్ వచ్చే సంవత్సరం రోజులైందని పల్లె పండగ అనే కార్యక్రమాన్ని మొత్తం రాష్ట్రం అంతా కూడా ఈ రోజు అన్ని మండలాల్లో తిరిగి చేయాలని ఆజ్ఞాపించారు. ఈ రోజు మన మన మండలంలో మన పేలిపాలెం గ్రామంలో ఒక ఐదు లక్షలు మన ఎమ్మెల్యే గారి ఇచ్చిన సిమెంట్ రోడ్డు పూర్తయింది. ఒక కోటి రూపాయలు నేషనల్ హైవే రోడ్డు నుంచి పేలిపాలెనికి ఒక తారు రోడ్డు శాంక్షన్ చేశారు. అది శంకుస్థాపన చేసుకున్నాం. మరి ఆ రోడ్డు వచ్చి ఒక పేలిపాలెపోలకే కాదు, మా కంపాలం పంచాయతీ చంద్రశేఖరపురం సంజీవ్ నగర్ దాకా కనీసం ముక్కాలు కిలోమీటర్ మాకు కూడా కలిసి వస్తుంది. అది మేడం గారికి ఆ వర్క్ చేయించిన దానికి ఇచ్చిన దానికి అందరి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈరోజు ఈ కార్యక్రమం గత ప్రభుత్వం మనకి వడ్డీ ఖాళీ ఖజానా ఇచ్చి చేసింది. మన బాబు గారు మన కూటమితో మోడీ గారి నాయకత్వంలో మనకి గ్రాంట్లు తెచ్చి ఆయన రాష్ట్రంలో ఉండే అప్పులు వడ్డీలు కట్టుకుంటూ డెవలప్మెంట్కి పాత నాయకులు పాత గవర్నమెంట్లో చేసిన బిల్లులు కూడా ఇచ్చుకుంటూ కవర్ చేసుకుంటా వస్తున్నాడు. దానికి గాను మన ఎమ్మెల్యే గారు సీఎం దృష్టికి తీసుకెళ్లి జనసేన ఉప ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి మన నియోజకవర్గానికి ఏం గ్రాంట్లు కావాలనో ఏం చేయాలనో అవన్నీ కష్టపడి కష్టపడి తెచ్చి ఇస్తున్నారు. మనకు వచ్చే ఇంకా సంవత్సరాలే, ఇంకా నాలుగు సంవత్సరాలు మన గవర్నమెంట్ ఉంది, ఏ ఇబ్బంది లేదు. ప్రతి పంచాయతీలో కూడా ఏమి లేకుండా మేడం గారు పనులు ఇచ్చి చేపించేస్తుంది. ఆ శక్తి మన మేడం గారికి ఉంది.
కోవూరు కాన్స్టిట్యున్సీ తీసుకుంటే ఇప్పటి వరకు మనము గడిచిన పన్నెండు నెలల్లో ఎన్నో కార్యక్రమాలు చేసుకున్నాం. ఎక్కడ డబ్బులు మనకు దొరికితే చంద్రబాబు నాయుడు గారు ఆయన మార్గంలో ఆయన అడిగి, అదేవిధంగా మన పంచాయతీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ద్వారా మన పల్లెలకి రోడ్లు వేసుకుంటూ, అలాగే ఏమేం పనులు మనకున్నాయో, అలాగే మన విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు ద్వారా మన స్కూల్స్ ని డెవలప్ చేసుకుంటూ ప్రతి దాంట్లో కూడా మన కోవూరు నియోజకవర్గంలో ఏదైతే మనం ఎలక్షన్ అప్పుడు చెప్పుకున్నామో అవినీతి రహిత నియోజకవర్గంగా మీకు అందరికీ నేను అందిస్తానని చెప్పి దానికి నేను ఈ రోజుకి కట్టుబడి ఉన్నాను. అవినీతి రహిత నియోజకవర్గంగా కోవూరిని మీకు అందివ్వాలనేదే నాకు నా కోరిక కూడా. దానివల్లే మనము ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో ఎంపీ లాడ్స్ లో అయితేనేమి, సిఎస్ఆర్ ఫండ్స్ తోనైతేనేమి ప్రతి గ్రామాల్లో ఒకటొకటి చేసుకుంటూ ఇప్పటి వరకు మనము ముందుకు తీసుకెళ్తూ ఉన్నాము. రాబోయే రోజుల్లో కూడా ఇదే క్రమంలో మీ అందరికీ కూడా మంచి చేసే విధానంగా మనం ఏం చెప్పామంటే ఎలక్షన్ కి రాకముందు ఏ ఊర్లో కూడా తాగునీటి సమస్య అనేది ఉండకూడదు అని చెప్పాం. ఎందుకంటే మే నెలలో మనకి ఎంతో తాగునీటి సమస్య ఉండింది మనం క్యాంపెయినింగ్ పోయినప్పుడు. ఈ రోజు ఎక్కడ తాగునీటి సమస్య అనేది లేదు అని నేను కోవూరు నియోజకవర్గంలో ధైర్యంగా చెప్పగలుగుతున్నాను. అవునా కాదా? మీరే చెప్పాలి. ఎక్కడన్నా ఉంటే ఈ కొడవలూరు మండలంలో అన్ని గ్రామాల నుంచి నాయకులు ఇక్కడికి వచ్చున్నారు. ఏ హ్యాపిటేషన్ లో కానీ ఎక్కడ కానీ ఆచంగా నేను చంద్రశేఖర్పురం వచ్చినప్పుడు, పేలుపాలెం వచ్చినప్పుడు కూడా చాలా మంది వాటర్ లేదు అని చెప్పి, నీళ్లు లేవు తాగడానికి అని చెప్పి చాలా నాకు చెప్పారు. అవన్నీ కూడా చేయించున్నాం. అదే కాకుండా ప్రతి దగ్గర ప్రతి పంచాయతీలు ఎనభై నాలుగు పంచాయతీల్లో మనం ఇదే రకంగా నీళ్లు ముందు ఇచ్చేసాము. అదేవిధంగా మనము ఇప్పటి వరకు కొడవలూరు మండలంకి వస్తే దాదాపు ఆరు కోట్ల ముప్పై మూడు లక్షలతో గ్రామాల్లో గత కొన్నేళ్లుగా పట్టించుకొని ప్రజా సమస్యలన్నీ పరిష్కరించాము. మండల పరిధిలో వివిధ గ్రామాల్లో కోటి ఇరవై మూడు లక్షలు వెచ్చించి ఇరవై రెండు సీసీ రోడ్లు వేశాం. కొడవలూరు మండలంలో జడ్పీ నిధులు ఇరవై లక్షలతో నాలుగు పనులు ఆల్రెడీ జరుగుతున్నాయి.
కొడవలూరులో పది లక్షల సిఎస్ఆర్ ఫండ్స్ తో ముస్లిం సోదరుల కోసం షాదీ మంజిల్ నిర్మాణ పనులు కూడా చేపట్టాం. అదేవిధంగా మండలంలో మండలంలోని ఎంపీ లాట్స్ ఇరవై ఐదు లక్షలతో ఐదు పనులు జరుగుతున్నాయి. వీటిల్లో కొన్ని శ్మశాన వాటికలకి కాంపౌండ్ వాల్స్ కూడా అడిగున్నారు చాలా ఊర్లలో. ఇప్పుడు ఒక్కొక్క ఊరు నుంచి మొదలు పెడుతున్నాం, అవన్నీ కూడా కంప్లీట్ చేస్తాం. మండలంలో ఎన్ని చెప్పామో అవన్నీ కూడా. అలాగే పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో మండలంలోని రెండు రెండు వేల ఏడు వందల డెబ్బై ఎకరాల ఇఫ్కో కిసాన్ సెజ్ లో పారిశ్రామిక వాడ ఏర్పాటు చేయడానికి కూడా చంద్రబాబు నాయుడు గారితో కలిసి మనము ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి ఎవరైతే నిరుద్యోగ యువత ఉన్నారో వాళ్ళకందరికీ ఉపాధి కల్పించే దిశగా కూడా మనము ముందుకెళ్తామని చెప్పి కూడా మీ అందరికీ తెలుపుతున్నాను. ఈ గడిచిన సంవత్సర కాలంలో కొడవలూరు మండలం వ్యాప్తంగా మినీ గోకులం కార్యక్రమంలో కూడా యాభై ఒక్క పశువుల కొట్టాలు ఇవ్వడం జరిగింది. ఈ గత ఐదు సంవత్సరాలు అభివృద్ధే ఊసలేని ఈ మండలంలో ఈ మండలంలో అన్ని వనరులు ఉన్నాయి, అందరు నాయకులు ఉన్నారు. కానీ ఎవ్వరు కూడా ఎక్కడ ఏ పని చేయడానికి కానీ ఏ గ్రామం కానీ సక్రమంగా తీసుకెళ్లేదు అని చెప్పి నేను చెప్తున్నాను. ఎటు ఎలక్షన్ టైంలో ఎక్కడికి వెళ్ళినా అరవై అడుగుల లోతులు గ్రావెల్ గుంటలు కనిపించాయే కానీ ఒక అభివృద్ధి కార్యక్రమం కనపడలేదు. ఈ సంవత్సరం రోజుల్లో ఎక్కడ కూడా మన నాయకులకి నేను వాళ్ళకి దిశానిషేధం ఒకటే నేను చెప్పింది, ఎక్కడా తట్టి మట్టి ఎత్తకూడదు, గ్రావెల్ ఎత్తకూడదు, ఇసుక ఎత్తకూడదు, నాయకులందరూ కలిసికట్టుగా ఉండాలి. అదే విధంగా మీరు నాయకులు అని అనిపించుకోవడానికి మిమ్మల్ని గెలిపించిన ప్రతి ఒక్కరికి ఎవరైనా కానీ ఆ సర్పంచులు వైఎస్ఆర్సీపీ వాళ్ళు కావచ్చు, ఎంపీటీసీ వాళ్ళు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు వైఎస్ఆర్సీపీ వాళ్ళు కావచ్చు, కానీ ఈ ఐదేళ్లలో మీరు ఏమీ చేయలేకపోయారు మిమ్మల్ని గెలిపించిన ప్రజలకి. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి ఏ డిపార్ట్మెంట్ తీసుకోండి, పెన్షన్లు నాలుగు వేలు ఇస్తున్నారు. అదేవిధంగా మనం చెప్పినట్టు మహిళలకి అది ఉంది.